అందరికీ నమస్కారం, నేను మీ Mohan. Welcome back to our channel Sowjanya Mohan. అసలు మనం సైబర్ నేరాల గురించి ఎంత చెప్పుకున్నా కూడా అది ఒక డైలీ సీరియల్ లాగా ఉంటుంది ఈ మధ్యకాలంలో. ఎందుకంటే ఒక నేరం గురించి ఎక్స్ప్లెయిన్ చేసేసరికి ఇంకో నేరం తెలుస్తుంది, మళ్ళీ దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసేసరికి ఇంకోటి వస్తుంది, మళ్ళీ ఏంటి కొత్త కొత్త అని. అసలు మనమేమో technology పెరిగిపోయిందని చెప్పేసి మనం సంబరపడుతుంటే అదే technology ని యూజ్ చేసుకొని సైబర్ కేటుగాళ్ళు, సైబర్ నేరగాళ్ళు ఏదైనా అనండి, వీళ్ళు మాత్రం ఎవరిని ఎలా మోసం చేయాలి అన్న విధంగానే ఉంటున్నారు. అసలు ఎన్ని మనకు యూట్యూబ్లో కూడా మీరు ఒకసారి చూసేటప్పుడు కొంచెం సైబర్ నేరాలకు సంబంధించిన వీడియోలు చూడండి ఎక్కువగా. ఎందుకంటే దీని గురించి ఒక అవేర్నెస్తో మాత్రమే సాధ్యమైంది తప్పించి మీకు ఇంకొక విధంగా ఇదైతే సాధ్యపడదు. అసలు మీకు తెలియ ఆ సైబర్ నేరాలకు జరిగిన జరిగినప్పుడు ఆ డబ్బు కూడా రికవర్ అవ్వడం చాలా కష్టం అవుతుంది. సో ఉన్న ఫలంగా మన అమౌ అమౌంట్ మనమే చేజేతులారా పోగొట్టుకుంటున్నాం. ఒకప్పుడు దారి దోపిడీలు, ఇళ్లలో పడి దోచుకోవడాలు, లేదా కిడ్నాపులు చేయడం ఇలా ఉండేది. ఇప్పుడు అవన్నీ ఏం లేవు. ఓన్లీ వాడు ఎక్కడో కూర్చుంటాడు, మనం మన ఇంట్లో ఉంటాము, వాడు సింపుల్గా వాడి phone గురించి ఒక మెసేజ్ మన phone పంపిస్తాడు, మనం టెంప్ట్ అయిపోయి ఆ మెసేజ్ని క్లిక్ చేస్తాం, ఎమ్మటే మన అకౌంట్ను ఖాళీ చేసేస్తున్నారు. సో అలాంటి కోవలోకి చెందింది ఇప్పుడు ఇది ఒకటి. సో ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ వీడియో కనుక మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ Sowjanya Mohan. ఇప్పుడు ఈ వీడియోలోకి వస్తే ఈయన ఒక జవాన్, CRPF జవాన్, CRPF లో వర్క్ చేస్తారంట. అయితే ఇది పుట్టపర్తిలో జరిగింది. పది రూపాయలు recharge ఆశ చూపి దగ్గర దగ్గర ఆరు లక్షల డెబ్బై తొమ్మిది వేల రూపాయలు కాజేశారు ఆయన అకౌంట్ నుంచి. అది ఎలా అంటావో చూడండి, చెప్తాను. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తికి చెందిన జవాన్ సైబర్ నేరగాళ్లకు చిక్కాడు. కేటుగాళ్లు జవాన్ బ్యాంక్ అకౌంట్ ను ఖాళీ చేస్తారు. పెనుగొండ మండలం శెట్టిపల్లికి చెందిన శ్రీరామ్ నాయక్ CRPF లో జవాన్ గా పనిచేస్తున్నాడు. ఆయన ప్రస్తుతం పంజాబ్ లో డ్యూటీ చేస్తున్నాడు. సెలవుల మీద ఊరికి వచ్చాడు అతను, పుట్టపర్తికి వచ్చాడు. సో పుట్టపర్తికి వస్తే ఒక అపరిచిత వ్యక్తి నుంచి ఆయనకు ఒక కాల్ వచ్చింది. phone కాల్ వస్తే పది రూపాయలు recharge చేసుకుంటే ఏడాది మొత్తం కూడా మీకు ఉచితంగా కాల్స్ చేసుకునే సదుపాయాన్ని కల్పిస్తాము అని చెప్పాడు అవతల వ్యక్తి. అది ఎట్లా నమ్ముతాం మనం? పది రూపాయలు recharge తోటి అసలు ఏడాది మొత్తం ఎట్లా మాట్లాడుతావు నువ్వు? మనకు ఆ మాత్రం ఆలోచన లేదా? సో అది నిజమని నమ్మిన జవాను తన మొబైల్లో ఒక యాప్ను డౌన్లోడ్ చేసుకున్నాడు. అంటే వాళ్ళకు యాప్ ఉంటుంది కదా, ఆ యాప్ను డౌన్లోడ్ చేసుకున్నాడు. ఆ యాప్ను డౌన్లోడ్ చేసుకోగానే అరగంట తర్వాత తనకు కంటిన్యూస్గా మెసేజ్లు వచ్చేసినాయి. ఆయన అకౌంట్ నుంచి దాదాపుగా ఆరు లక్షల డెబ్బై తొమ్మిది వేల రూపాయలు డెబిట్ అయినట్టుగా మెసేజ్ వచ్చేసినాయి మొత్తం కంటిన్యూస్గా. డబ్బులు మొత్తం పోవడంతో ఆయన ఒక్కసారిగా అవాక్ అయిపోయి అకౌంట్లో దాచుకున్న డబ్బులు మొత్తం ఎంత కష్టపడి ఉంటాడు ఆయన జవాను, భార్యాబిడ్డలను తల్లిదండ్రులు వదిలేసి ఎక్కడో బార్డర్లో ఉండి అక్కడ డ్యూటీ చేస్తూ రూపాయి రూపాయి కూడా పెట్టుకుని ఇంటికి వచ్చి ఇంటి దగ్గర ఏదైనా ఏదైనా ఖర్చు పెట్టుకుందాం అనుకుంటే ఈ విధంగా ఈ కేటుగాళ్ళు ఈ విధంగా చేస్తుంటే ఇంక ఏం చేయాలి అసలు, ఎవరిని నమ్మాలి? సో ఆయన డబ్బులు మొత్తం పోయినాయని చెప్పేసి బాధపడుతున్నాడు. ఇప్పుడు బాధపడడం వల్ల ఏముంది? అదే చెప్పేది, ప్రతి పర్సన్స్ నుంచి ఎటువంటి కాల్స్ వచ్చినా స్వీకరించొద్దు. మీకు మీకు కాని సంభాషణ, మీకు మీకు తెలియదు ఈ నెంబరు, జస్ట్ phone చేశారు, నేనేమేంటి, మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు ఇట్లా అడుగుతున్నారు ఈ మధ్య. నీకెందుకు అసలు మా ఇంట్లో ఎంతమంది ఉంటే, నా పేరుతో అసలు నీకేం పని? అసలు పేరును కూడా చాలా స్వచ్ఛంగా పలుకుతున్నారు phone చేసి, మీ పేరు సో అండ్ సోన్ కదా. నేనైతే కొన్నింటికి అసలు కాదని చెప్తున్నా. మీరు ఎవరు అసలు, ఎందుకు కాల్ చేస్తారు, నా పేరు ఇది కాదు, ఎందుకు కాల్ చేస్తున్నారు అసలు మీరు? ఎన్ని కాల్స్ వస్తున్నాయి రోజు అట్లా, ఎన్ని మెసేజ్లు వస్తున్నాయి, వాట్సాప్కి ఎన్ని వస్తున్నాయి. సో ఇది ఈరోజు సైబర్ నేరాలు ఎక్కువైపోతున్నాయి. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. ఇది ఓన్లీ అవేర్నెస్ ద్వారా మాత్రమే ఇది తప్పించి దీన్ని ఎవ్వరూ కూడా చేసి చూపలేరు. సో మీకు ఎటువంటి అయినా అనాథరైజ్డ్ పర్సన్ నుంచి కాల్స్ వచ్చినా మేము లాయర్లము, జడ్జిలము, పోలీసులము ఇట్లా ఎవరు చెప్పినా సరే మీరు అలాంటివి పట్టించుకోవద్దు, కట్ చేసేయండి. అసలు సంభాషణ అనేది పెంచుకోవద్దు, ముందు తగ్గించేసేయండి, సంభాషణ తగ్గించండి, phone కట్ చేసేయండి, అవసరమైతే phone కొంచెం స్విచ్ ఆఫ్ చేసి పడేసేయండి. ఏం అంత ఇంపార్టెంట్ కాల్స్ అయితే మనకు రావు కదా. ఇది ముఖ్యంగా ఎవరైతే వాళ్ళ అకౌంట్లో డబ్బులు ఉన్నాయో వాళ్ళు తెలుసుకోండి. ఎందుకంటే మీరు ఇది అవేర్నెస్తో మాత్రమే సాధ్యమైంది. ఇలాంటి వాటిని ఎవరైనా సరే మొబైల్ recharge, ఈ లింక్ క్లిక్ చేసుకోండి మీకు అమౌంట్ వస్తుంది, ఇలాంటివన్నీ ఫ్రాడ్, ఇలాంటి అసలు నమ్మద్దు, ఇలాంటి వెంటనే మీరు కట్ చేసేయండి. ఇలాంటి వాటిని ఇలాంటి వాటికి ఆన్సర్ చేయాల్సిన అవసరం లేదు. వెంటనే మీ మొబైల్ కట్ చేసి phone స్విచ్ ఆఫ్ చేసుకోండి కొద్దిసేపు. సో ఇలాంటివి ఏమైనా జరిగినా సరే వెంటనే మీరు పోలీసులకు కంప్లైంట్ చేయండి, cybercrime కానీ ఇట్లాగా మీ డబ్బులు కొంతవరకు రికవరీ అవ్వడానికి పాసిబిలిటీ ఉంటుంది. అదర్వైజ్ మీ డబ్బులు మీరు పోగొట్టుకున్నట్టే. సో ఈ వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thank you.